మూసీ పరివాహక ప్రాంతాల్లోని బస్తీల్లో బీజేపీ ముఖ్య నేతలు బస చేశారు. సీఎం రేవంత్ రెడ్డి సవాల్ను స్వీకరించిన వారు నిన్న సాయంత్రం నాలుగు గంటల నుంచి ఈ ఉదయం వరకు అక్కడే ఉన్నారు. ఇరవై బస్తీల్లో ఇరవై మంది ముఖ్య నేతలు పర్యటించి ప్రజల బాధలు తెలుసుకున్నారు. స్థానిక ప్రజలతో భోజనం చేసి రాత్రి వాళ్ల ఇళ్లలోనే నిద్రించారు.
మూసీ పునరుజ్జీవానికి ప్రతిపక్షాలు అడ్డుపడుతున్నాయని సీఎం రేవంత్ రెడ్డి ఆరోపిస్తూ వ్యతిరేకించే వాళ్లు మూసీ పరివాహక ప్రాంతాల్లో నివసిస్తే తెలుస్తుందని సవాల్ విసిరారు. సవాల్ను స్వీకరించిన బీజేపీ బస్తీ నిద్ర చేపట్టింది. అంబర్పేట్ అసెంబ్లీ పరిధి తులసీరాం నగర్లో కేంద్ర మంత్రి, పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి, కమలానగర్లో మాజీ ఎమ్మెల్యే చింతల రామచంద్రారెడ్డి, శాస్త్రీనగర్లో మాజీ ఎమ్మెల్యే కెఎస్ రత్నం, అంబేద్కర్ నగర్లో మాజీ మంత్రి కృష్ణ యాదవ్ బస చేశారు. ఎల్బీ నగర్ అసెంబ్లీ పరిధి ద్వారకాపురం కాలనీ, గణేష్ నగర్లో ఎంపీ ఈటల రాజేందర్, సత్యనగర్, న్యూ మారుతి నగర్లో మాజీ ఎంపీ చాడ సురేష్ రెడ్డి, మేడ్చల్ రూరల్ ఘట్కేసర్లో మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు, లంగర్ హౌస్లో ప్రదీప్ కుమార్, కార్వాన్ డివిజన్లో తల్లోజు ఆచారి, జియాగూడలో ఎండల లక్ష్మీనారాయణ, బహదూర్పురలో ధర్మారావు రాత్రి బస చేశారు. ఓల్డ్ మలక్పేట శాలివాహన్ నగర్లో రాజ్యసభ సభ్యుడు డాక్టర్ కె లక్ష్మణ్, అఫ్జల్ గంజ్లోని రెసిడెన్షియల్ హౌసింగ్ బస్తీలో మాజీ ఎంపీ బీబీ పాటిల్, జుమేరాత్ బజార్లో సీతారాం నాయక్, గౌలిగూడలో ఎమ్మెల్యే వెంకట్రమణారెడ్డి, హైదర్గూడ బహదూర్పురలో మాజీ ఎమ్మెల్సీ జనార్దన్ రెడ్డి, రాజేంద్రనగర్ అసెంబ్లీ పరిధి అత్తాపూర్లో గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి, హైదర్షాకోట్లో ఎంపీ కొండా విశ్వేశ్వర్ రెడ్డి, ఉప్పల్ రామంతపూర్లో మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ పర్యటించి ప్రజల బాధలను అడిగి తెలుసుకున్నారు. స్థానిక ప్రజలతో కలిసి భోజనం చేసి వాళ్ల ఇళ్లల్లోనే నిద్రించారు. మూసీ పరివాహక ప్రాంతాల్లోని బస్తీల్లో బీజేపీ ముఖ్యనేతల రాత్రి నిద్రలో భాగంగా అంబర్పేటలోని తులసీరాంనగర్ బస్తీలో ఆంబోజీ శంకరమ్మ ఇంట్లో భోజనం చేసిన కిషన్ రెడ్డి ఆమె ఇంట్లోనే రాత్రి నిద్ర చేశారు. బస్తీలోని ప్రధాన కూడలి వద్ద రచ్చబండ నిర్వహించారు. పేద ప్రజలను ముందు పెట్టి ఘర్షణకు దిగాల్సిన అవసరం బీజేపీకి లేదని కిషన్ రెడ్డి స్పష్టం చేశారు.
పేదవాడి నిల్వ నీడ లేకుండా చేస్తే మూసి ప్రక్షాళన జరగదు. పటాన్చెరు, మల్కాజ్గిరి, బీహెచ్ఎల్ ప్రాంతం నుంచి వస్తున్నటువంటి డ్రైనేజీ నీళ్లు దాన్ని రాకుండా అడ్డుకోవాలి, ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలి. అది ఏదీ లేదు. నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు, పైసలు ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు, ఎట్లా దీన్ని ఈ యొక్క డ్రైనేజ్ వ్యవస్థను మెరుగుపరుస్తారో తెలియదు, ఈ యొక్క మూసి సుందరీకరణ ఎట్లుంటుందో తెలియదు, రివర్ బెడ్ ఎట్లుంటుందో తెలియదు, ఎవరికీ చెప్పలా.
కానీ ఈరోజు ఇండ్లు మాత్రం కూలగొడుతుంది ఇంటికంటే ముందు. సుందరీకరణ చేయాలా? ఇప్పుడు ఉన్నటువంటి మూసికి రెండు సైడ్ల గోడలు కట్టండి, రిటైనింగ్ వాళ్ళు కట్టండి. నా ఎంపీ వచ్చే జీతంతో సహా మే పేద ప్రజల ఇంటింటికి చందాలు వసూలు చేసి ఆయన అంటున్న లక్ష యాభై వేల కోట్లకు అదనంగా మేము కూడా డబ్బిస్తాం, కట్టండి.
ఎల్బీ నగర్ నియోజకవర్గంలోని గణేష్ నగర్లో పర్యటించిన ఈటెల రాజేందర్ రచ్చబండ నిర్వహించి ప్రజల సమస్యలు తెలుసుకున్నారు. ఆరు గ్యారంటీలు అమలు చేయలేరు, కానీ పేదల ఇళ్లను మాత్రం దర్జాగా కూల్చుతున్నారని మల్కాజ్గిరి ఎంపీ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉద్యోగులకు జీతాలు ఇవ్వడానికి డబ్బులు లేవంటూనే మూసీ సుందరీకరణకు లక్షన్నర కోట్లు ఎక్కడ్నుంచి తెస్తారని ప్రశ్నించారు.
అధికారం ఉందని చెప్పి పోలీసులని రక్షణ పెట్టుకొని మూసీ నది పరివాహక ప్రాంతంలో ఇళ్ళన్నీ కూడా కూలుస్తూ ఉంటే, హైడ్రా పేరిట డ్రామా చేస్తూ ఉంటే ప్రజలు తిరగబడ్డారు. గండిపేట నుంచి మొదలుపెట్టి గౌరవెల్లి వరకు అటుపక్కకు ఇటుపక్కకు నీవు, నీ మంత్రులు, నీ ఎమ్మెల్యేలు రా, ఇక్కడి ప్రజలు కనుక మీరు చేసే పని బాగుంది రేవంత్ రెడ్డి గారు అంటే మేము ముక్కు నేలకు రాసి మా అన్ని ఆస్తులు వదిలిపెట్టిపోతాం, లేకపోతే నువ్వు ముక్కు నేలకు రాస్తావని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇవాళ ప్రజలని సంప్రదించనోడు, ప్రజాభిప్రాయాన్ని గౌరవించనోడు, ప్రజలు ఏడుస్తుంటే పట్టించుకునేవాడు ఎట్లా ముఖ్యమంత్రి అవుతాడండి?
ప్రజలను డిస్ప్లేస్ చేసి ప్రజలను ఎలగొట్టి బుల్డోజర్ భయం తోటి ఎలగొట్టి చేస్తే మేము ఊకుండము. మీరు చట్టాలు పాటించి చేయండి, అది అత్యవసరం ఉన్న దగ్గర చేయండి. కానీ ఏదో మ్యూసీ బ్యూటిఫికేషన్ ఇప్పుడు గుజరాత్ అయితే చేసిండ్రు, గుజరాత్ సాబర్మతి చేసిండ్రు కదా, ఎంతమంది బాధితులు ఉండే, ఇప్పుడు ఎంతమంది ఏడుస్తున్నారు, ఎంతమంది రోడ్డు మీద ఉన్నారు. ఫస్ట్ మీరు ట్యాంక్ బండ్ క్లీన్ చేయండి, తర్వాత ఎస్టీపీలు కట్టండి, ఉన్న ఎస్టీపీలు వాడుకోండి, ఈ చెర్లన్నీ సాఫ్ చేయండి, తర్వాత మూసించేయండి. అది కూడా ప్రజలకు లాభమయ్యేటట్టు చేయండి, ప్రజలను భయపెట్టి బుల్డోజర్ పెట్టి భయపెట్టేయండి. సుప్రీంకోర్టు వరకు కేసులు కొట్లాడమంటే కొట్లాడదాం, ఎన్ని కోట్లైనా కూడా తప్పనిసరిగా దీని మీద ఒకవేళ అట్లా చేస్తే రోడ్ల మీద కొట్లాడతాము, లాయర్లతోటి కోర్టుల మీద కోర్టులలో కూడా కొట్లాడతాము.
మూసీ సుందరీకరణకు వ్యతిరేకం కాదన్న బీజేపీ నేతలు పూర్తి పరిహారమిచ్చి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసిన తర్వాతనే నిర్వాసితుల ఇళ్లను కూల్చాలని స్పష్టం చేశారు.